హాయ్ తమ్ముడు జేమ్స్ జేమ్స్ తీసుకోండి ఫస్ట్ వాయిస్ వాయిస్ రావట్లేదు ఇది అన్నా వందనాలు వందనాలు జేమ్స్ ఎలా ఉన్నావు చాలా కాలం నడదు అన్న ఎలా ఉన్నారు నేను చాలా చాలా బాగున్నాను చాలా వాయిస్ వాయిస్ రావట్లేదు హాయ్ తమ్ముడు జేమ్స్ జేమ్స్ తీసుకోండి ఫస్ట్

ఆహ్వానించారు అనేసి నాకు చెప్పారు కొన్ని కొంతమంది సవాదాలు సాంగ్ చేసి ఆహ్వానించారు కదా డైరెక్ట్ జూమ్ మీట్ లో వచ్చాన సూపర్ ఒకసారి నాకు చెప్పండి మళ్ళీ ఎండో సెర్త్ చూడండి ఏం లేదు సెర్తలే ఉంటాయి మన ఇద్దరే కూర్చుని మాట్లాడేసుకుందాం ఏముంటాయి మనమిద్దరే మాటేసుకుందాం అంటున్నాను మళ్ళీ అవడవ వచ్చి నీకు నాకు మధ్యవర్తిత్వం ఎందుకు అలా కాదట అలా కాదు పెద్దలు కూర్చోబెడదా ఏ పెద్దలు రైస్ వ్యూ పెద్దలు కూర్చోబెడదా హా కూర్చోబెట్టి మీరు చేసిన బోధలు ఏవైతే ఉన్నావో వాటి మీద ఇది తప్పు అని నేను నిరూపించే ప్రయత్నం చేస్తాను లేదా ఇది రైటు అని మీ వివరణ మీరు ఇవ్వండి ఏది వాక్యానుసారమో మనకన్నా ఉన్నారుగా వాళ్ళు నిర్ణయిస్తారు మంచి కాదు నేను చెప్తానన్నా పెద్దలంటే ఎవరో ఒక విషయం ఒక విషయం అన్న ఇది పెద్దల పక్షంలో నిర్ణయిద్దాం పబ్లిక్ లో పెడదాం నేను అదే అంటున్నాను నేను ఏం చెప్పానంటే జేమ్స్ అనే అబ్బాయి నాకేం కొత్త కాదు రెండు వేల పది నుంచి నాకు తెలిసినోడు సో కాబట్టి ఎప్పుడైనా సరే మేము ఇద్దరం కూర్చుని వాళ్ళ మ్యాన్ మా మ్యాన్ పెట్టుకుని మా ఆడేసుకుందాం ఇప్పుడు అదే ఇప్పుడు లైవ్ వెళ్ళాలి కదా నేను ఏమంటున్నాను కెమెరాలు కదండి జడ్జిమెంట్ కెమెరాలు ఎలాగో ఉంటాయి అది కామన్ అది కెమెరాలు కాదు సంఘాలు సంఘాలను కూర్చోబెడదాం ఇప్పుడు కూర్చోబెడదాం నేను పాయింట్ చెప్తా సంఘాలు పెద్దలు ఎవరో నువ్వు నిర్ణయించి నాకు లిస్ట్ పంపు ఫస్ట్ అలాగే అన్నా లిస్ట్ పంపిన తర్వాత అందులో ఎవరిని సెలెక్ట్ చేస్తే వీళ్ళకి బైబిల్ తెలుసు వీళ్ళకి సబ్జెక్ట్ తెలుసు వీళ్ళని పెట్టొచ్చు అని ఎవరికి అనిపిస్తే అప్పుడు మనం ఇద్దరం కలిసి సెలెక్ట్ చేద్దాం మీరు కూడా పెద్దల పేర్లు చెప్పండి నువ్వు ముందు చెప్పు ఆ తర్వాత నేను చెప్తాను నేను కూడా చెప్తాను తప్ప కూడా చెప్తాను కానీ ఈ రోజు కోసం నేను చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను ఎదురు చూడాలి కదా నువ్వు దుర్బోధులు మన సిచువేషన్ బాగోలేదు ఆ టైంలో దుర్బ నాకు నీ మీద వ్యక్తిగతమైన కక్ష లేదన్నా నాది విన్నాయండి మీతో మాట్లాడిన ఎవరు వెన్నయ్యండి నా మాట నువ్వు నా మాట వినండి

అంటే నేను ఒకటి చూశాను వెరీ పవర్ఫుల్ వెరీ పవర్ఫుల్ రెడ్ వీడియో అన్నారు కదా వెరీ పవర్ రెడ్డి వెరీ ఎవరు చెప్పింది అండి అలా అదిగా ఇదో మీతో మాట్లాడినెవరు మాట్లాడివ్వండి మాట్లాడివ్వండి నేను అయిపోయి మీరు మాట్లాడండి మాట్లాడా వెరీ పవర్ఫుల్ రెడ్డి అన్నారు కదా మా అన్న మా సహోదరుడు ఎలా అన్నాడన్నా ఆయన గుబుక్కుమని అంటే నేను పేరు ప్రస్తావన వద్ద ముందే మాట్లాడాను పేరు వద్దు నా స్ట్రాటజీ అంటే మీరు చెప్తున్నాను చూడండి ముందు మన పేరు ఆయన పలకాలి మన పేరు ఆయన పలికిన తర్వాత అప్పుడు రికార్డెడ్ గా మనం పలుకుతాం ముందు ఆయన పలుకుతాడు నేను చెప్పాను నేను సభకి వెళ్ళకముందుకు చెప్పానన్నా చెప్పావాసారి నేను చెప్పానన్నా ఏమని చెప్పంటే ఆయన రికార్డెడ్ గా మన ఆయన మన పేరు ఆయన అని రావాలి అప్పుడు మనం ఆయన పేరు మనం మనం ఎత్తుద్దాం ముందు పేరు ఎత్తర వ్యక్తి సదర వ్యక్తి అన్నమాట కానీ ఆయన ఆయన ఎత్తేసినప్పుడు ఉండండి ఆయన ఎత్తేసినప్పుడు అనే బీపీ అంటే అనుకుంటున్నారు పేరు నేను ఎందుకు అడిగాను అంటే అంటే నేను అడిగాను అంటే ఏంటని అడిగితే ఆయన ఏదో అన్నారు బీపీ అంటే ఏంటంటే ప్రేమ రామ ఏమీ లేదు అనుకున్నప్పుడు అభహాస్యం ఎందుకు ఆ ఎందుకు

ఎంట్రీ ఉండవు ఎంట్రీయూలో నువ్వు మాట్లాడుకో ఎంట్రీలో మీరు ఏం మాట్లాడారు నాకు అనవసరం నేను అడిగేది ఏంటంటే మీ ఇంటర్వ్యూ రైట్ అని చెప్పుకోవడానికి మీరు రెఫరెన్స్ అప్లై చేసుకున్నారు చూసారా ఆ రెఫరెన్స్ మీద నేను ఫైట్ చేస్తాను మీతో నువ్వు రిఫరెన్స్ మీరు ఇంటర్వ్యూలో ఏమించుకుంటారు ఇప్పుకోండి మీరేమో సార్ అంటున్నాను ఇప్పటివరకు ఏదైతే జరిగిందో నువ్వు వినలేదు కదా ఇప్పుడే ఫ్లైట్ దిగినట్టున్నావు కదా ఇప్పుడే దిగా ఒకసారి మొత్తం విని వినేసిన తర్వాత ఫోన్ చేయి మీరు చేస్తారా నేను చేయనా నువ్వు చేసి అలర్ట్ చేస్తేనే కదా మీద నిర్ణయం నువ్వు అలర్ట్ చేస్తే నువ్వు ఎప్పుడు వింటావ్ నాకు ఏం తెలుస్తది వినేసి ఏం చెప్పండరా అట్లా వినేసి అప్పుడు చేయి అనే మీరు ఈ రోజు చెప్పింది కూడా నాకు తప్పుగానే అనిపించింది అన్నావు అనుకో అలా ఒక సరేనా అండి మీరు మళ్ళీ అదే స్టాండ్ లో ఉంటే మళ్ళీ అదే స్టాండింగ్ లో మీరు ఉండి ఈ రోజు కూడా రెఫరెన్స్ మీరు అప్లై చేసుకుంటే కచ్చితంగా మీరు మళ్ళీ తప్పు చెప్తారు

కానీ తర్వాత ఏం జరిగిందో నీకు తెలుసు నాకు తెలుసు మారింది పక్క మారింది అన్న మారింది బాధ ఒకప్పుడు విజయప్రసాద్ రెడ్డి అన్న వేరు ఇప్పుడున్న రెడ్డి అన్న వేరు చూపిద్దు కానీ చూపి చూపిస్తాను తెలుసుకుందాం మీకు ఫోన్ చేస్తాను పూర్తిగా మనం డేట్ మాట్లాడుకుందాం ప్రజల పక్షంలో పెద్దల పక్షంలో మీద మీ బాధర్ మీద మనం చర్చ యువర్ ఆల్వేజ్ వెల్కమ్ ఇంకా ఒక చిన్న సలహా ఏంటంటే వచ్చే ముందు శ్రీనివాస్ అన్న తీసుకుంటారండి అన్న అన్న మీ పక్కన ఉంటే నేను చూడాలి మీ ఇద్దరు కలిసి మాట్లాడాలి మీతో డిస్కషన్ చేయాలి ఎవరు మాట్లాడరు మన ఇద్దరే మాట్లాడతాం పోనీ మన ఇద్దరం మాట్లాడదాం పక్కన పెట్టుకుంటాయండి అది ఎవరైనా ఉన్నా అందరూ శ్రోతలే ఎవరిని చూడను సరే నా సైడ్ అంటే లోకరక్షకుడు కృష్ణుడా క్రీస్తులో నేను పక్కన కూర్చోబెట్టుకున్నాను రెఫరెన్స్ ఎంత ఇస్తావని ఇప్పుడు అది కూడా చేయను మన ఇద్దరికి లేనిచ్చు అలాగే డైరెక్ట్ అలాగే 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 ఉంది కాబట్టి అన్నగుడు పెట్టుకో నేను ఇది వీడియోలో ఉంది కానీ నేను చెప్పట్లేదు నిన్నే కాదు ప్రపంచంలో మన క్రైస్తవులు అందరిని ప్రేమించాలి ఆ ప్రేమ కాబట్టి ఈ రోజుకి ఇప్పుడు కాల్ వచ్చి మాట్లాడుకుంటున్నాం మనం మన ఫైట్ ఎప్పుడు ఉంటే మనం క్రైస్తవులుగా మనం క్రైస్తవ విలువల్లో బోధల్లో మన ప్రభు యొక్క పక్షంలో మనం ఎప్పుడూ తప్పిపోకూడదు దాని వరకు మీరు ఈ నేను మిమ్మల్ని రోజుస్తాను ఈ రోజు వీడియో చూస్తే నీకు చాలా క్లారిటీ వస్తుంది మొత్తం విన్న తర్వాత రేపు మాట్లాడుకుందాం సరేనా అలాగే అండి అలాగే అలాగే రేపు రేపు ఒకవేళ నేను రేపు అన్న రేపు సండే వర్షిప్ ఓ వర్షిప్లండి కాదు రేపు రాజమండ్రి సండే వర్షిప్ ఉంది కదా రేపు రాజమండ్రి మీ సండే వర్షిప్ నా దగ్గర సండే వర్షిప్ జరుగుతుంది వర్షిప్ అయిపోయిన తర్వాత మనం ఎక్కడ మీట్ అవుతుందని ఆ నాకు మంటపేట ఉన్న తర్వాత మండపేట వచ్చి మంటరా మంటపేట వచ్చే పన్నెండు అవుతుంది మరి సోవారం పొద్దున కలువు చేస్తాను సోమవారం పొద్దున మాట్లాడదాం పది ఓకే అన్న సరేనా గుడ్ నైట్ అన్న God bless you.